తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఈరోజు తెలంగాణ ఉద్యమం, తెలంగాణ స్ఫూర్తి, తెలంగాణ పోరాటం, తెలంగాణ భావోద్వేగం, తెలంగాణ త్యాగాలతోని ఏర్పడ్డటువంటి మన రాష్ట్రం, స్వరాష్ట్రం తెలంగాణ. ఈరోజు దీనిపైన పెత్తనం చేస్తూ తెలంగాణ పైన ఇంకా మాదే నడుస్తుందని చూపించుకునే ప్రయత్నం ఈరోజు చేస్తూ ఉంటారు. ఈరోజు ఉదయం నేను ఒక వీడియో చేసిన, అది ఏబిఎన్ రాధాకృష్ణ ఆయన వీకెండ్ స్టోరీ పైన ఒకటి చేసిన. ఆయన ఇంకో టైటిల్తో మళ్ళీ ఇంకొక స్టోరీ కూడా చేసిండ్రు. ఆ టైటిల్ ఏందనంటే క్యాబినెట్లో క్లాస్ బీకిన మాస్ ముఖ్యమంత్రి అంట. ఎవరు? రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మంత్రులకు క్లాస్ బీకిండు. ఈయన ఒక సుఖం పూస. ఈయన ఏది మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసుడు. ఈయన గౌతమ్ బుద్ధుని తర్వాత బుద్ధిమంతుడు. ఈరోజు త్యాగధనులు. ఈయన క్యారెక్టర్ కానీ ఈయన కానీ బహుముఖ ప్రజ్ఞానశాలి, బహుభాష కోవిదుడు, రాజకీయ దురంధరుడు, శ్రీ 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 రాజాది రాజ రాధ మార్తాండ రాజ గంభీర లెవెల్లో ఈరోజు మాస్ ముఖ్యమంత్రి అంట. ఏంది మాస్, ఏంది ఆయన క్యారెక్టర్? పొద్దుగా చెప్పినా కదా, మిగతా చెప్తా. ఇక ఈయన గురించి ఎంత ఎత్తిండ్రు అనేది ఒకసారి సిగ్గు అనిపిస్తుంది మనకు. ఇంత చేసిండా అని, ఇంత చేసిండా అని చెప్పి సిగ్గు అనిపిస్తుంది. ఇందాం వీళ్ళ కథ, వీళ్ళ ఏబిఎన్ కథ ఇందాం.
రాదని, అనుభవరాహిత్యంతో పార్టీని రేవంత్ రెడ్డి నాశనం చేస్తున్నారని, పార్టీకి అనాదిగా ఓటు బ్యాంకుగా ఉన్న రెడ్డి దళితులను దూరం చేస్తున్నారని, బీసీ రిజర్వేషన్లంటూ పార్టీకి నష్టం చేశారని కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు.
ఏమైంది బీసీ రిజర్వేషన్తో? బీసీ తెలంగాణ కాంగ్రెస్లో ఉన్న రెడ్లను దొక్కనికి ఇంకో ముఖ్యమంత్రి నాకు పోటీగా రాకుండా ఉండడానికి తెచ్చినటువంటి బిల్లు. ఈయననే మళ్ళీ కేసు వేపిస్తారు, బిల్లు పెట్టిస్తారు, దీని మళ్ళీ కన్ను కొడతాడు, నువ్వు చేయమంటాడు. ఇటు కవితనే కలవకుండా కవితనే ఎగేస్తాడు, నువ్వు కొట్లాడమంటాడు. ఈయన బిల్లు పెట్టిస్తాడు, మళ్ళీ ఆడ ఢిల్లీలో కన్ను కొడతాడు వాళ్ళకు ఆపమని, మళ్ళీ పిటిషన్ వేపిస్తాడు ఈయననే పెట్టి. కాబట్టి ఇవన్నీ మీకు నీ కుటుంబానికి అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తిని నువ్వే వేపిస్తావు. ఈరోజు బీసీలకు ఒరిగింది ఏంది? మరి బీసీలకు ముఖ్యమంత్రి ఎరాదు రాజీనామా చేసి ఇయ్యడు, ఉప ముఖ్యమంత్రి ఇయ్యరాదు ఇంకోటి ఇయ్యడు, నీ దగ్గర ఉన్న హోంమంత్రి ఇయ్యరాదు ఇయ్యడు, నీ దగ్గర విద్యాశాఖ మంత్రి ఇయ్యరాదు ఇయ్యడు. ఏంది ఇస్తారా అంటే రిజర్వేషన్ మాత్రమే ఇస్తా, ఇక వేరేదేమి ఇయ్య.
మల్లికార్జున ఖర్గే వ్యాఖ్యానించినట్టుగా చేస్తున్న ప్రచారంపై రేవంత్ మండిపడ్డారు. ఈ విషయమై తాను ఆరా ఖర్గే అలాంటి వ్యాఖ్యలు చేయలేదని రూఢి అయిందని, అయినా తనపై దుష్ప్రచారం
ఆయన చేయలేదని రూఢి అయింది. నువ్వు చేయని, నువ్వు చేస్తావా ప్రచారం బాగానే? నువ్వు లేని ప్రచారం బాగానే చేస్తావు. ఏబిఎన్ ఛానల్, TV5, మహా న్యూస్ వీటితో పెట్టుకొని బాగానే చేస్తావు కదా. ఇలా దాంట్లో అసలు ఇంకా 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 సిగ్గు అనిపిస్తా. కొంచెం ముందు పోయినాక దీని కథ మొత్తం అయిపోతా.
ముఖ్యమంత్రి రేవంత్ చిరాకు పడ్డారు. నా రెక్కల కష్టంతో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చాను. ఆ క్రమంలో ఎన్నో కష్టాలు పడ్డాను. ఎన్నికల సందర్భంగా ఎంతో రిస్క్ తీసుకొని దాదాపు 1000 కోట్ల.
రైట్, ఓకే, ఇప్పుడు పాయింట్కి వచ్చినాం. ఈయన రెక్కల కష్టం అంట, అధికారం దేనికి బాగా కష్టపడ్డాడంట, 1000 కోట్లు ఖర్చు పెట్టిందంట, ఒక్కొక్క అభ్యర్థి గెలవనికి కాలుకు బల్పం కట్టుకున్నంట రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు, నేను సూటి ప్రశ్న ఆర్కే గారికి, వీకెండ్ విత్ ఆర్కే గారికి మీకు డైరెక్ట్ చేస్తున్నా. మీరు పెద్ద తోపు కాదు, తురుము కాదు, అర్థమైందా? పెద్ద నాకు ఛానల్ ఉంది, నేను పెద్ద ఇది ఈ తురుము తోపులు మాకేం కాదు. ఇక్కడ మన రియాలిటీ అనేది మనం మాట్లాడదాం. రేవంత్ రెడ్డి గారు టీడీపీలో వర్కింగ్ ప్రెసిడెంట్ కదా, కాంగ్రెస్కి ఎందుకు వచ్చిండు? ఆయన అంత పెద్ద తోపు అయితే సొంత పార్టీ పెట్టుకోవాలి కదా, టీడీపీకి వెళ్ళి బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఎగబడ్డారు? టీడీపీని బొందబెట్టింది రేవంత్ రెడ్డి కాదా mister RK? Come on tell me. టీడీపీని బొందబెట్టింది, టీడీపీ అనేది అలా రాష్ట్రంలో కనబడకుండా చేసింది ఈరోజు రేవంత్ రెడ్డి కాదా? టీడీపీ పార్టీ వదిలేసి ఒక్కొక్కరు పార్టీ వదిలేసి వెళ్ళిపోయేటట్టు చేసింది రేవంత్ రెడ్డి కాదా? వీళ్ళు పార్టీ మారుతున్నారు అని చెప్పి లీకులు నీ పత్రికలలో రాపిచ్చింది, తర్వాత వీళ్ళు వెళ్ళిపోయేటట్టు చేసింది రేవంత్ రెడ్డి కాదా? ఓటుకు నోట్ల రెడ్ హ్యాండెడ్గా దొరికిన తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి వల్ల పార్టీ కుప్పగూలిందా కాదా? ఆయన సొంత పార్టీ అంత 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 దమ్ము అంత ధీమా ఉంటే సొంత పార్టీ ఆయన పెట్టుకొని కావచ్చు కదా. వచ్చిండు, కాంగ్రెస్ పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చిండ్రు, 2018లో ఎన్నికల్లో పోటీ చేసిండు. ఆయన సీటు ఎన్ని ఓట్లతో ఓడిపోయిండు? ఆర్కే గారు మీ వీకెండ్ స్టోరీలో ఎందుకు చెప్తలేరు మీరు? 40,000 ఓట్లతోని ఓడిపోయిండు ఆయన. 40,000 ఓట్లతో ఓడిపోయిండు. ఈయన తిరిగి కాలుకు బలపం కట్టుకొని ఇంక లాస్ట్ వరకు ఏమేమి కట్టుకుందో
చేసి పార్టీ అభ్యర్థులకు ఆర్థిక సహాయం చేశాను. ప్రస్తుత ఎమ్మెల్యేల గెలుపు కోసం కాలికి బలపం కట్టుకుని తిరిగాను. కాంగ్రెస్ గెలుపు కోసం నా
ఇంకే నా అంత ఇందా.
అంతగా కష్టపడిన మరొకరి పేరు చెప్పండి అని రేవంత్ రెడ్డి సహచర మంత్రులు.
అరే రేవంత్ రెడ్డి గారు, కొంచెం మీరు ఆర్కే గారి జర ఈ మోసుడు, గద మోసుడు బంద్ చేయండి. ఈ గద మోసుడు బంద్ చేయండి. గత 10 సంవత్సరాలు Group 2 question paper, Group 1 question paper 2022లో leak అయింది. ఈయన ఒక రాష్ట్ర బంద్ ఇచ్చిందా, ఒక జిల్లా బంద్ ఇచ్చిందా, దీక్షలు చేసిండా, పోరాటం చేసిండా, ఏం చేసిండు? నంబర్ 1. 2, వరంగల్ సెంట్రల్ జైలు పూణేలో ఉన్న మహారాష్ట్ర బ్యాంకుల కుదబెడితే దాని మొత్తం డాక్యుమెంట్ సహా బయటికి తీసింది నేను. దాని మీద ఈరోజు తెలంగాణ, ఉత్తర తెలంగాణ ప్రజలను చైతన్యవంతులు చేసింది నేను. వరంగల్ పోయి అడగండి మీరు. శ్రీనిధిలో జరిగిన అక్రమాల గురించి అది బయటికి తీసింది నేను. కాళేశ్వరం అప్పుల కోసం ఏమేమి కుదబెట్టి మన తొలి వెలుగు రఘు దగ్గర ఎక్స్క్లూజివ్ ఇచ్చిన ఆయన దగ్గర రికార్డు చూడండి, ఏమేమి కుదబెట్టిందో కాళేశ్వరం కోసం కేసీఆర్ గారు అవన్నీ తీసుకొచ్చి బజార్లో పెట్టింది నేను. ఈయన ఎక్కడ దేనిపైన ఏ ఉద్యమం చేసిండు, ఏం ఫైటింగ్ చేసిండు? ఈయన కోట్ల చుట్టూ, ఈయన ఓటుకు నోటు, ఈయన ఈడీ కేసులు, ఆ కోట్ల చుట్టూ తిరుగుడు తప్ప ఈయన చేసిన ఉద్యమం ఏంది? పిసిసి ప్రెసిడెంట్ గానికి లాబింగ్ చేసుకున్నాడు, సీఎం గానికి లాబింగ్ చేసుకున్నాడు, బీజేపీ పార్టీతో లాబింగ్ చేసిండు. ఏం లాబింగ్ చేసిండు? కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ల మొత్తం ఈ పార్టీలో తీసుకో, అయ్యో ఆ పార్టీ జీవితంలో రూలింగ్ రాదు, మరిచేతర్ రెడ్డి గారు మీరు వచ్చేయండి బీజేపీలకు, అరుణమ్మ గారు మీ బీజేపీలోకి వచ్చేయండి, నెక్స్ట్ ఆమె కూడా చీఫ్ మినిస్టర్ ఇక్కడ కాంగ్రెస్ ఉంటే. కాబట్టి ఆ రెడ్లు మొత్తం వాళ్ళకి వెళ్ళిపోయేటట్టు బీజేపీతో గాలా లేపించుడు, పంపించుడు. చూస్తున్నాం కదా సీఎం రమేష్తో దోస్తానా నిన్న దావత్లల్లా ఆయనకు తీసుకొని వచ్చి ఆయన కంపెనీకి ఈరోజు ఫ్యూచర్ సిటీ వర్కులు ఇచ్చిండు వాళ్ళకు. అప్పుల పాలమైన అంటారు, రిటైర్మెంట్లో వాళ్ళకి రావాల్సిన బకాయిలు వాళ్ళకి ఇయ్యలేమంటారు. కానీ వీళ్ళకి మాత్రం బ్రహ్మాండంగా రిత్విక్ కన్స్ట్రక్షన్స్కు సీఎం రమేష్కి మాత్రం వర్క్ ఇస్తారు. స్టోరీ చేయలేని దాని మీద. గత ప్రభుత్వం ఏమో ఈయనకు దోషి పెట్టింది, మేఘా కృష్ణారెడ్డికి దోషి పెట్టింది కేసీఆర్. ఈసారేమో సీఎం రమేష్కు, ఈయనకు, ఇంకా కొంతమంది అక్కడ అక్రమంగా అక్రమ ధనార్జన ధ్యేయంగా పెట్టుకున్నటువంటి వ్యక్తులకు ఈరోజు దారాదత్తం చేస్తుండ్రు. చంద్రబాబు కనుసైగలలో ప్రభుత్వం పనిచేస్తుంది ఈరోజు. నిన్న బీజేపీ టీడీపీ వాళ్ళు తప్ప ఇంకా ఎవరైనా ఉన్నారు అక్కడ? కాంగ్రెస్ వాళ్ళు ఒక్కరైనా కాంగ్రెస్ ముఖ్యమంత్రితోని?
కేంద్ర మంత్రి వాళ్ళ ఇంట్లో అయిన దావత్లా ఆడ ఏం చర్చలు జరిగినాయి, ఏం మాట్లాడినరు జనసేన నాయకులు? జనసేన, బీజేపీ, టీడీపీ వీళ్ళు ఈయన ఒక్కడు తప్ప ఎందుకు లేదు దీని మీద స్టోరీ? ఈయనకే గెలవనికి దిక్కు లేదు అక్కడ. ఈయన కాంగ్రెస్ పార్టీని గెలిపించిన, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించిందట. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఒడగొట్టించింది ఇంకా కొంత కుట్ర చేసి. జీవన్ రెడ్డి నిన్ననే ఒడగొట్టిండా? జగ్గారెడ్డి నిన్ననే ఒడగొట్టిండా? సీనియర్గా ఉన్నటువంటి చిన్నారెడ్డి టికెట్ రాకుండా ఈయననే చేసిండా? జానారెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడన్న అడ్డు ఏ విధంగా తొలగించిందని అందరికీ తెలుసు కదా. ఈరోజు ఎంతెంత మందిని ఆగం చేసిండ్రు, ఒక 20 సీట్లు ఒడగొట్టిండ్రు. ఎక్కువ సీట్లు గెలిస్తే నేను ముఖ్యమంత్రి కాదు, హమీట ఏది తగ్గని తగ్గపర్ లెక్కనే ఉండాలని. ఇవాళ క్యాబినెట్లో ఉన్నోళ్ళు మామూలు కాదు, అందరూ ఎప్పంచలో కాంగ్రెస్ పార్టీ పట్టుకొని ఐడియాలజీ పట్టుకొని ఉన్నోళ్ళు. అరే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఒక దరిద్రం లెక్క పట్టింది, ఒక రెడ్ హ్యాండ్ దొంగ, ఓటుకు నోటు దొంగ దొరికిండు, అసంటోని తీసుకొచ్చి ఎట్లా ముఖ్యమంత్రి చేస్తారని నువ్వు చేసినావా? ఇదే ఒకవేళ ఇదే తీరుగా ఈయన చేస్తే ఎవరు మిస్టర్ జగన్మోహన్ రెడ్డికి ఆయన ముఖ్యమంత్రి ఎన్ని కథలు చేసినావు ఆయనను? ఈయన ఎట్లా మంచోడు, ఆయన ఎట్లా చెడ్డోడు చెప్పండి. ఈయన ఎట్లా మంచోడు, ఆయన ఎట్లా చెడ్డోడు చెప్పగలుగుతారా మీరు? చెప్పరు మీరు. ఎందుకు చెప్పరని అంటే ఈరోజు మీకు ఎటుపోయి మీకు లాభం కావాలి, మీకు మీ చంద్రబాబు నాయుడుకు మీ వ్యాపారాలకు మీకు లాభాలు ఎట్లయితే ఆ విధంగా లాభాలు చేసుకునే తప్పు దిక్కు తప్ప ఇక వేరే ఇంకో వేరే ఆలోచన ఉండదు మీకు. ఇంకొకళ్ళకు రాష్ట్రాలకు లాభం కానీ ప్రజలకు లాభం కానీ ఆ ఆలోచన చేయనే చేయరు. ఇగో 12 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో గెలిచి 2018లో బీఆర్ఎస్కు పోయారు. ఈ 12 మంది ఎమ్మెల్యేల మీద ఏ రోజన్నా రేవంత్ రెడ్డి కొట్లాడిందా? ఒక కంప్లైంట్ ఇచ్చిందా? ఒక ధర్నా చేసిందా? ఒక ఉద్యమం చేసిందా? ఏం చేసిండు? ఏంది ఆయన పీకుడు? నేను ఒక్కసారి కాదు, ఎన్నోసార్లు ఒకరి వాళ్ళ జిల్లాలు తిరిగి, వాళ్ళ ఊర్లు తిరిగి నేను ఫైటింగ్ చేసినటువంటి పరిస్థితి. ఒక రెండు కాదు, నిరంతర ఉద్యమాలలో పాల్గొన్నటువంటి పరిస్థితి. ఈరోజు అవన్నీ పక్కన పెట్టేసి ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ తెలంగాణను అధోగతి పాలు చేస్తూ ఈరోజు అప్పుడేమన్నారు, విజిలెన్స్ ఓఆర్ఆర్ లాభంలో ఉన్నటువంటి దీన్ని ఈరోజు అన్యాక్రాంతం చేసిందని చెప్పారు. జనం ఏం మాట్లాడుకుంటారు రేవంత్ రెడ్డి గురించి ఒకసారి వినండి, దీని మీద చేయండి స్టోరీలు.
ఇందిరాగాంధీ ఇల్లు కూలగొట్టిండ్రు, ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లు కూలగొట్టిండ్రు. శాపనార్థాలు ఒక రెండు కాదు, శాపనార్థాలు ఇగో, శాపనార్థాలు ఒక రెండు కాదు. మీ ఛానల్లో రాని స్టోరీలు ఇవి, అర్థమైందా? మీ ఛానళ్ళలో రాని ఇన్నవా వాళ్ళ ఏడుపులు? ఇవన్నీ నువ్వు పెట్టే ఏడుపులు, లగిచర్ల భూములు నీ ఏడుపులు. కాబట్టి ఈరోజు దొంగల జాతావు, కేసీఆర్ పెంచి దొంగలను జాదినటువంటి దొంగలను మేఘా కృష్ణారెడ్డిని తీసుకొచ్చి జాదుకుంటావు. కోడంగల్ లిఫ్ట్ జైలుకు పంపుతా అంటావు, ఈస్ట్ ఇండియా కంపెనీ అంటావు. ఆయనను తీసుకొచ్చి కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ వర్క్ ఇస్తావు ఈస్ట్ ఇండియా కంపెనీకి, నీ నోరుతోనే అన్నావు. దీని మీద ఎందుకు లేదు వీకెండ్ స్టోరీ మిస్టర్ ఆర్కే? ఆయనను తీసుకొచ్చి ఇప్పుడు రేపు ఉస్మానియా వర్క్ ఇయ్యనీకి పోతుంది, దీని మీద ఎందుకు లేదు? మూసి సుందరీకరణ వర్కులు అప్పుల పాలన ఎవరి కోసము? మొన్న గేట్లు ఎత్తిండ్రు, 2 ఫీట్లు హైట్ ఎత్తితే వెళ్ళిపోయే నీళ్లు 10 ఫీట్లు ఎత్తిండ్రు, అట్లా 10 గేట్లు ఎత్తిండ్రు. దీని మీద ఎందుకు లేదు స్టోరీ? ఎందుకు రాయరు మీ దాంట్లో వీకెండ్స్ ఆర్ఎన్బి ఆర్కేబి వీకెండ్లల్లా? వరంగల్కు పోతాడు, ప్రభుత్వ ఆసుపత్రి పోతాడు, మెడికల్ హాస్పిటల్ ఓపెనింగ్కు పోతాడు. ఒక్కసారి ప్రభుత్వ ఆసుపత్రి పోదు కానీ మన ఉస్మానియా దవాఖానా కన్స్ట్రక్షన్స్కి మాత్రం మన ఆర్ఎన్బి మినిస్టర్ లేకుండా, హెల్త్ మినిస్టర్ లేకుండా రివ్యూ మీటింగ్ పెడతారు మేఘా కృష్ణారెడ్డికి ఆ వర్క్ ఇయ్యనికి అని చెప్పేసి. ఎందుకు లేదు వీకెండ్లని స్టోరీ? ఈ స్టోరీ ఆయనకంటే మేధావులు ఉన్నారు తెలంగాణ, గుర్తుపెట్టుకోండి. నేను పొద్దుగాల చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా, మీ దాంట్లో నేను రెడీగా ఉన్న డిబేట్ చేయనికి నీ ఈ స్టోరీ పైనే. ఆయన ఎక్కడ బల్పం కట్టిండు, ఏ ఉద్యమం చేసిండు, ఏ పోరాటం చేసిండు, ఏ దీర్ఘకాలిక ఉద్యమం చేసిండు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారం రానికని చెప్పని దగ్గర నేను డిబేట్ చేయడానికి రెడీగా ఉన్నా. ఫైనల్గా తెలంగాణ బడ్జెట్ పైన కూడా జలవిహారోడు, ఐమాక్స్ వాడు, దస్బల్లా హోటల్ వాడు, ఇటువంటి పీపీ ప్రాజెక్ట్స్ పైసలు కట్టకుండా హైకోర్టులో పిల్లేసి వీళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయాలన్నది నేను మాట్లాడింది ఏ రోజైనా? చాలా ఉన్నాయి. ఈరోజు మంత్రి మాల్ అక్కడ కడుతుండగా దాని మీద ప్రెస్ మీట్ స్టేట్మెంట్ పెట్టిండు, 2 రోజులు నడిపించిండు. మాట్లాడినా దాని గురించి? My homes Rameswararao చెరువులలో ఉందని మాట్లాడినా మళ్ళా? ఈరోజు బీసీసీ మన స్టడీ సర్కిల్ పక్కన బసవతారకం హాస్పిటల్ పక్కన ఉన్నట్టు పెద్ద అపార్ట్మెంట్ కడుతుండు, 14-20 ఫ్లోర్స్ ఏదో, దాని మీద ప్రెస్ మీట్ పెట్టిండు. మాట్లాడినా మళ్ళా? ఇలా ముఖ్యమంత్రి అయింది కదా, ఎందుకు ఆగుతలేదు అది? పొద్దుగాల ప్రెస్ మీట్లు, సాయంత్రం వసూళ్ళు. ఈరోజు కాంగ్రెస్ పార్టీల కనిష్ఠుడిగా అంటే బచ్చగాడు అన్నట్టు ఏదో ఏ ముఖ్యమంత్రి అయినా కానీ ఈయనకంటే సబ్జెక్ట్ ఉన్నోళ్ళు, ఈయనకంటే నాలెడ్జ్ ఉన్న బట్టి కూడా వేస్ట్. బట్టి అనేటువంటి పనికి మాలినోడు, ఇంకా పనికి మాలినోడు పిసిసి అధ్యక్షుడు. మహేష్ కుమార్ గౌడ్ అనేటోడు ఇంకా వేస్ట్ కాడు.
ఈరోజు ప్రభుత్వాన్ని ఎట్లా నడపాలనే ఆలోచన లేదు. జల్సా రాయల్ లెక్క చేస్తుంది ఈరోజు, జల్సా రాయల్ లెక్క ఫీల్ అవుతుంది ఈరోజు. మేము చెప్తున్నాం ఆర్కే గారు, మా రెక్కల కష్టం కాంగ్రెస్ పార్టీ రోజు అధికారంలోకి వచ్చిందంటే మీరు అంటారు, మీరు కాదు, నీ రేవంత్ రెడ్డి కాదు, నీ బట్టి బీకామ్మ కాదు, కోన్ కిస్కా గొట్టం కాదు కాదు ఛాలెంజ్ చేస్తున్నా, మా రెక్కల కష్టంతో వచ్చింది. ఇవాళ కూడా గట్టి ఉన్నది చూడండి. ఇంకా ఎక్కడ ఏ కార్యాలయం పోయినా ఎక్కడ పోయినా ఎప్పుడు అరెస్టులు, మాది ఎప్పుడు ఉద్యమాలే. కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత సిగ్గుండాలి ఇటువంటి స్టోరీలు చేయడానికి, ఇటువంటి బేవర్ స్టోరీలు చేయడానికి మీకు సిగ్గుండాలి. నీ పత్రికలలో మాకు పత్రికా సపోర్ట్ లేకున్నా, నీ అసలు బోకు ఛానల్ మాకు సపోర్ట్ చేయకున్నా, సోషల్ మీడియాను కేంద్ర బిందువుగా చేసుకుని ప్రజల్లోకి పోయినా ప్రజలతో నిలబడ్డా మిస్టర్ ఆర్కే. 10,500 మంది రిటైర్డ్ అయ్యి సంవత్సరంన్నర అవుతుంది. ఇవాళకి వాళ్లకు ఇయ్యాల్సిన పైసా రూపాయి కూడా ఇయ్యలేదని నీ స్టోరీలో ఎందుకు లేదు మిస్టర్ ఆర్కే? లగిచర్ల భూబాధితుల గురించి ఎందుకు లేదు? The prestige apartments కడుతుండ్రు, prestigious apartment Rajendra నగర్లో, శంషాబాద్ రోడ్ల. పర్మిషన్ ఇచ్చింది the great KTR గారు. మరి అన్న 2 చెరువులు కబ్జా అయినాయి, ప్రేమావతి చెరువు, అప్పా చెరువు. ఎందుకు దాని మీద లేదు? ఆయన ఎట్లిస్తాడు, ఈయన ఎట్లా కొనసాగిస్తున్నాను ఎందుకు మాట్లాడలేను? అక్కడ ఎందుకు గుల్ల కొడతాడు? అది దీని మీద స్టోరీ ఎందుకు చేయను? బాజాబ్తా రంగనాథ్ గారి ఇల్లు, హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇల్లు ఈరోజు యూసుఫ్గూడ పెద్ద చెరువు అంటారు, అందులో కృష్ణకాంత్ పార్క్ కూడా ఉన్నది. ఆ బఫర్ జోన్లో ఆయన ఇల్లున్నది. దీని మీద ఎందుకు లేదు స్టోరీ? నన్ను ఎందుకు పిలిచి నువ్వు ఇంటర్వ్యూ చేయలేదు? ఎందుకు చేయలేదంటే మీరందరూ మీకు ఏవి కావాలనో అవే చేస్తారు. ఎవరిని విలన్ చేయాలనుకుంటే అవే విలన్ చేస్తారు, ఎవరిని ఏం చేయాలనో వాళ్ళనే చేస్తారు. కానీ పీక్స్ మీతో అయ్యేది ఏం లేదు. మీతో ఏమి కాదు, ఏం ఫరక్ పడదని చెప్పేసి నేను చెప్తున్నా. మీ స్టోరీ లేచినా వేయకున్నా పీకేదేం లేదు. ఈరోజు రిటైర్మెంట్ తరపున మేము నిలబడ్డాం, వాళ్ళు రోడ్డు ఎక్కిన ఉద్యమాలు కూడా మొదలుపెట్టారు. నీ దానిలో నువ్వు ఆర్టికల్ బోర్డు రాస్తే రాయ, నువ్వు వేసుకుంటే వేసుకుంటే. మీరు బ్లాక్మెయిల్ కోసం, మీ బతుకుల కోసం పెట్టుకున్న ఛానళ్ళు అవి, ప్రజల కోసం పెట్టిన ఛానళ్ళు కాదు అవి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయనికి ఛానళ్ళు, దొంగలను ముఖ్యమంత్రి చేయనికి పెట్టిన ఛానళ్ళు, ఎన్టీ రామారావుని ఎన్ని పోట్లు పోవడానికి పెట్టిన ఛానళ్ళు, భూములు గుంజుకుంటుంటే వాళ్ళ దగ్గర మీరు వసూలు చేసుకొని పెట్టిన ఛానళ్ళు. కానీ ఇవి ప్రజల కోసం నిలబడ్డ ఛానల్ కాదు, ప్రజాపక్షాన్ని నిలబడ్డ ఛానల్ కాదు. ఒక ఓటుకు నోటు రెడ్ హ్యాండ్ దొరికిన దొంగను ఈరోజు మీరు ముఖ్యమంత్రిగా మీ ఛానల్ ఒప్పుకొని వాళ్ళ డబ్బా కొట్టి బజాయిస్తుందంటే, ఒక దొంగకు సర్ది కడుతుందంటే మీరు ఎంత గజ దొంగలై ఉండాలి. దొంగకు ఎవరు గజ గజ కడతారు సర్ది? గజ దొంగలు కడతారు. ఆ గజ దొంగలు, ఆ దొంగలను పొగుడుతున్న మీరు గజ దొంగలు.
దొంగలను పొగుడుతున్న మీరు బందిపోట్లు, దోపిడీదారులను ఎత్తుకుంటున్న మీరు ఇంకా వాళ్ళకంటే పెద్ద దగాకోర్లు. మీరు ఏది చేసినా, మేము ఏది చేసినా నడుస్తుంది, మేము ఏం రాసినా నడుస్తుంది, మేము ఏం చేసినా నడుస్తుంది, మా అక్షరమే శిలా, అక్షరం గాడిది గుడ్డు. ఆ టైటిల్లో చూస్తుంటే రగిలిపో. క్యాబినెట్ మంత్రులు అంటే క్యాబినెట్ ఎవరెవరు ఉన్నారు, ఎసొంటోళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడగలుగుతారా మీరు? వాళ్ళతో డిబేట్ చేయగలుగుతారా? ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ వాళ్ళ పదకోశంతో ఉంటారా? నీ ముఖ్యమంత్రి పొద్దుగాలు వినిపించిన, ఇంకో నీ ముఖ్యమంత్రి చిత్రలహరి పాట ఒకసారి వినండి. నీ ముఖ్యమంత్రి చిత్రలహరి ఓసారి వినండి. ఇది ఇగో ఆర్కే మెచ్చుకున్న ముఖ్యమంత్రి భాష, బహుభాష కోవిదుడు, రాజరాజ మార్తాండు. ఓసారి వినండి. ఈయన ముచ్చట్లు ఆర్కేకు, TV5కి, సాంబయ్యకు, ఆయనకి ఇంకెవరు వంశీకి, మహా న్యూస్కు, చంద్రబాబు నాయుడుకు బాగా అల్లారు ముద్దైన ముద్దు బిడ్డ ఎట్లా మాట చూడు.
ఈ సన్నాసి రంగం అలాగే ఎర్ర కాల్చి తిరల మీద వాతలు పెడతాం.
అగో.
మీరు ఒకసారి చెప్పండి, నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ. నడి బజార్లో ఉరి తీయాలన్నా, 100 మీటర్ల గోతి తీసి పాతి పెట్టాలన్నా, ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని.
ఇగో ఇది ఈయనకు వీళ్ళు మోస్తున్నారు. ఈయన ఈ స్పీచ్ని, ఈ మాటని ఓట్లు వేసినని ఈయన చెప్తారు స్టోరీ బోర్డుల. ఇది అంటే కోడంగల్ల గెలవనోడు కోడంగల్ల కూడా బీఆర్ఎస్ను వాళ్ళ అన్నను డ్రాప్ చేసుకొని అష్ట కష్టాలు పడి గెలిచిన వాళ్ళంట రాష్ట్రం అంతా గెలిపించిందంట. ఇప్పుడు రాజీనామా చేసి నిలబడి గెలువు మన అదే కొడంగల్లా చూద్దాం. ఖచ్చితంగా దీనిపైన కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి లుచ్చా ఛానళ్లను మనం ఏకి పారేయకుంటే వీళ్ళు నెత్తికే కూర్చుంటారు. మన తెలంగాణ సమాజంలో అసలు ఈ బేవర్ ఛానళ్ళు అవసరమా లేదా? మన గురించి, మన సమస్యల గురించి, మన వార్తల గురించి, మన ఇబ్బందుల గురించి, మన కష్టాల గురించి ప్రస్తావించని ఈ దుర్మార్గపు ఛానళ్ళు, ఈ బందిపోటు ఛానల్ మనకు అవసరమా? జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు. ఎవరు?